దత్తాత్రేయ స్వామి జయంతి కాబట్టి శ్రీ గురు దత్తాత్రేయ నమః అనుకుని, అంటే ఆయన జ్ఞానానికి దివ్యత్వానికి మార్గదర్శి కాబట్టి ఆయన వల్ల జ్ఞానం, శాంతి, ఆధ్యాత్మిక ఎదుగుదల, అలాగే దుష్ట శక్తులు పీడలు తొలగిపోతాయని ఆయన ఎప్పుడు కూడా దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర అని, అంటే దిగంబర అంటే దిక్కులే తన అంబరంగా అంటే వస్త్రం కలవాడని, అంటే దిశలే వస్త్రాలుగా ధరించిన దత్తాత్రేయ స్వామిని ఆయన వైరాగ్యాన్ని సూచిస్తుంది కదా. శ్రీపాద వల్లభుడు దత్తాత్రేయ అవతారాల్లో ఒకరైన శ్రీ పాద వల్లభుని స్మరించడం వల్ల మనకి దత్తాత్రేయ యొక్క అనుభవం అనుగ్రహం కలుగుతుందని, అంటే మనకి సంసార బంధాల నుంచి విడివడి పరమయోగి అయిన అవదాత అవధూత దత్తాత్రేయుడు కాబట్టి అతని చింతనతో మంచిగా ఉంటుందని. అలాగే ఈరోజు కోరల పౌర్ణమి కదా, దాని గురించి చెప్పుకుందాం. ఈ పురాణాల ప్రకారం ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి రోజు దత్త జయంతి. మళ్ళగా అలాగే యమధర్మరాజు తన కోరలు తెంచుకుని ఉంటాడంట. ఈ సమయంలో యముడు భూలోకంలో భక్తులపై కరుణ చూపుతాడని, వారి కర్మఫలాలను పక్కన పెట్టి కూడా సకల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తన కోరల శక్తితో తొలగిస్తాడని నమ్ముతామట. ఈ అపమృత్యు భయాన్ని తొలగించడానికే కృతజ్ఞతగా తొలగించినందుకు, ఆయన తొలగిస్తాడు కాబట్టి తొలగించినందుకు కృతజ్ఞతగా మార్గశిర మార్గశిర పౌర్ణమి రోజున యమధర్మరాజుని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ కోరల పౌర్ణమి రోజుని ఆచరించాల్సిన ఏంటంటే కుడుములు అటువంటి లేకపోతే కోరలమ్మకి సమర్పిస్తారు. లేకపోయినా సరే కుక్కలకి అంటే చిన్న చిన్న రొట్టె ముక్కలు, చిన్న చిన్న ముక్కలు సునకాలకి వేస్తారన్నమాట. సునకం అంటే సాక్షాత్తు కాలభైరవుడి వాహనం కాబట్టి యమధర్మరాజుకు అత్యంత ప్రీతిపాత్రమైనది కాబట్టి ఆ సునకాన్ని నైవేద్యం పెట్టడం అనేది కాలభైరవుడి అనుగ్రహం లభించి సమస్త దరిద్రాలు దోషాలు నివారించబడతాయని నమ్ముతామన్నమాట. అంటే కార్తీక పౌర్ణమి నుంచి కూడా ఈ మార్గశిర పౌర్ణమి వరకు కూడా యమధర్మరాజు కోరలు తెరిచి ఉండటం అంటే దానివల్ల ఏంటంటే చలికి రకరకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి అవన్నీ తొలగించుకోవటానికి ఇట్లా చేయటం వల్ల శాంతిగా శాంతి కలిగి, అంటే యమధర్మరాజు వాహనం కుక్క కాబట్టి యమధర్మరాజుని ఈ కుక్కల్ని ప్రార్థించడం వల్ల మనకి శాంతి కలుగుతుందని పురాణాల్లో చెప్తారన్నమాట. ఈ పురాణ ఈ పౌర్ణమి రోజు చేసిన పారాయణాలు, పూజలు ఏదైనా సరే దేవతలకు చెందుతాయని నమ్మకం అన్నమాట. ఈ చిత్రగుప్తుడి పే సోదరి పేరు కూడా పురాణాల ప్రకారం కోరల పేరు మీద పౌర్ణమి జరుపుకుంటారని కూడా ఒక కథనం ఉందన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యమధర్మరాజుని కుక్కల్ని తలుచుకుని వాళ్ళకి పెడదాం, ఆహారం పెడదాం.